Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు మనం అయితే మన భీమవరం సమీపంలో ఉన్న వీరవాసరం పక్కనే దగ్గులూరు అనే ఊరికైతే వచ్చామయ్యా. ఇక్కడైతే ఒక ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఇక్కడైతే చెక్క బొమ్మలు అయితే తయారు చేస్తారు, ఎద్దుల బండ్లు అవిని. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడైతే చూసారా, మొత్తం అంతా ఎద్దుల బండ్లు అలాగే చిన్న చిన్న విగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చెక్కతో చేస్తారనమాట. అసలు ఇది స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎలా చేస్తారు ఏంటి అని మనం అయితే మొత్తం ప్రాసెస్ అంతా కనుక్కుందాం. కనుక్కుని మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్ గా మనమైతే వీరవాసరం మండలం దగ్గులూరు గ్రామంకి అయితే వచ్చేసామయ్యా. మన కోటయ్య గారు అయితే గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడైతే చెక్క బొమ్మలు అలాగే చెక్క ఎడ్ల బండ్లు అయితే తయారు చేస్తున్నారంట. అసలు ప్రాసెస్ ఏంటి, ఎలాగా మొత్తం మనం అయితే వెళ్ళి వీరి మాటల్లోనే విందాం. అలాగే మొత్తం అయితే మనం అయితే చూద్దాం, మీకు కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పదండి. అంకుల్, మనకి ఫస్ట్ ప్రాసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి?
మనకి స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఇదిగోండి ఇలా దూలాలు తీసుకుంటామండి ఇవన్నీ.
దూలాలు తీసుకుంటారా?
మనకి ఆ పాత ఏంటంటే ఇల్లు ఇప్పేసిన దూలాలు ఉంటాయి, ఆ దూలాలు తీసుకుంటాం. ఆ దూలాలు తీసుకున్నాక ఇవి మనకి అదిగోండి ఆ మిషన్లు ఉన్నాయి కదా, ఆ మిషన్ కటింగ్ కాడికి వెళ్తాయి.
ఓకే, మిషన్ కటింగ్ దగ్గరికి వెళ్తుంది.
ఆ కటింగ్ కాడికి వెళ్తాయి.
అంటే మీరు దూలాలు సపరేట్ గా కొంటారా లేదంటే పాత ఇల్లు ఎలాంటి
అయ్యండి ఆ ఇల్లులు ఇప్పేసి ఉంటాయండి, మా కాంట్రాక్ట్ లో ఉంటారో వాళ్ళ ద్వారా కొనుక్కుంటాం.
ఇప్పేసి ఉంటాయి? ఓకే, వాళ్ళ ద్వారా కొనుక్కుంటారు. అక్కడ నుంచి ఫస్ట్ ఎక్కడికి వెళ్తుందండి? కటింగ్ మిషన్ దగ్గర.
అవి కూడా అక్కడ మనకి రెండు మిషన్లు ఉంటాయి, కటింగ్ చేసే మిషన్లు.
ఓకే, కటింగ్ చేసే మిషన్లు ఉంటాయండి.
ఇదిగోండి ఇవన్నీ కటింగ్ జరుగుతాయి.
ఓకే
ఈ కటింగ్ జరిగాక ఇక్కడికి అయ్యాక మనకి ఇదిగోండి ఇలా వర్క్ వస్తాయి. అన్ని కటింగ్ చేసుకున్నాయి. కటింగ్ చేసాక ఇదిగోండి ఆ చక్రాల ప్రాసెస్, ఇదిగోండి ఇక్కడ కటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటది, ఇవన్నీ కట్ చేసుకుని మనం తయారు చేసుకుంటాం.
ఓకే, ఇక్కడ కటింగ్ అయిన తర్వాత చక్రాల దగ్గరికి వెళ్తుందండి.
ఆ చక్రాల కాడికి వెళ్తుంది.
ఓకే, కటింగ్ అయిన తర్వాత చక్రాలు.
ఆ చక్రాల కాడికి వెళ్తుందండి.
ఓకే,
వేసుకో నో ప్రాబ్లం.
చేసుకో, మీ పని మీరు చేసుకోండి. చూసారు కదా మాయ, అక్కడ నుంచి కటింగ్ అయిన తర్వాత ఇక్కడికైతే చక్రాల దగ్గరికి అయితే వస్తుందంట. చక్రాలు కూడా తయారు చేస్తున్నారు ఇక్కడ. మీరు అయితే ఒకసారి చూసేయండి.
ఇటు ఎడంగా వెళ్తుంది కదండి ఇటు.
వేడేమో వెళ్తుందండి.
తెలిసి నేను ఇటు వచ్చాను రూట్.
కొమ్ము చిక్కాలా?
మా బావగారు వాళ్ళది ఎడంగే.
కొమ్ము చిక్క. ఏ ఆపరా, అరే నువ్వు ఆపు.
అక్కడేమో చక్రాలు అయ్యి తయారు చేసి ఇక్కడ ఏమో తయారు చేస్తారు అంకుల్?
అవి చక్రాలు అయిపోతాయి నా పక్కనంతా వుడ్ వర్క్ తయారైపోద్ది. ఇక్కడ వచ్చేటప్పుడు ఫినిషింగ్ వర్క్ జరుగుద్దండి ఇదంతా.
ఫెన్సింగ్ వర్క్.
ఫినిషింగ్ వర్క్ జరిగాక అది కూడా మనకు అలా పాలిష్ వర్క్ ఇవన్నీ కూడా ఫినిషింగ్ జరుగుతాయి.
ఓకే, అంటే ఫస్ట్ అక్కడ వుడ్ వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడ వెనక్కి వస్తాయి.
అవునండి అవును.
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అసెంబుల్ జరుగుతుందా?
ఎస్ఎంఎల్ కింద ఉంటాయి అన్ని కూడా విడిపాట్ల కింద. అవన్నీ కూడా మనం ఫినిషింగ్ చేసుకోవటానికి సులువుగా ఉంటది.
ఓకే ఓకే
అప్పుడు ఫినిషింగ్ అయిపోయాక మనకి మళ్ళీ నెక్స్ట్ వేరే ప్రాసెస్ ఉంటది, అక్కడికి వెళ్తాయి.
ఓకే. ఇక్కడ అంటే మొత్తం పాలిషింగ్ ఫినిషింగ్ అంతా జరుగుతుంది.
అంతే అండి అంతే.
ఓకే. మామూలుగా మనకి ఎన్ని రోజులు పడుతుందండి ఒక బొమ్మ తయారు చేయడానికి?
అంటే స్టార్టింగ్ అయితే ఒకటే తయారు చేసే వాళ్ళం, తక్కువగా ఉండి. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఎక్కువ బళ్ళు వేసుకుంటున్నాం ఉన్నాయి దాని మీద.
ఓకే ఓకే.
అంటే మినిమం ఒక బండి తయారు చేయడం, ఒక టీపాయ్ తయారు చేయాలంటే 15 రోజులు అలా ఉంటది.
15 days.
15 రోజులు ఉంటది ఒక మనిషి తయారు చేయాలంటే.
ఫస్ట్లో మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారండి?
అంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు సుమారు 10 సంవత్సరాల పైన అయిందండి.
10 సంవత్సరాలు అయింది.
10 సంవత్సరాలు అయింది.
అప్పుడు ఎన్ని రోజులు పట్టేదండి తయారు చేయడానికి సుమారు?
అప్పుడు ఏంటంటే స్టార్టింగ్ మాకు తయారు చేయడానికి నెల పట్టిందండి. తర్వాత ఏంటంటే ఈ ఎడ్ల బళ్ళు అన్నది అంతరించిపోయిన దాని మీద అందరూ అడుగుతూ మొదలు పెట్టారు.
ఓకే,
ఇంకా అడగడంతో మనం ఏంటంటే స్టాఫ్ని ఎక్కువ పెంచి ఇంకా అన్ని తయారు చేస్తున్నాం.
అప్పటి నుంచి చేస్తున్నారు.
తయారు చేస్తున్నాం.
అంటే ఫస్ట్ నుంచి ఇక్కడ ఫేమస్ లేదంటే మీతో మొదలైందా? మీరు ఏదో సరదాగా స్టార్ట్ చేసి
అంటే నేను ఏంటంటే ఈ ఎద్దుల బండి అన్నది మనకి అంతరించిపోయింది అన్న చిన్న థాట్ తో తయారు చేశాను ఇది.
ఓకే,
ఇవాళ ఏంటంటే నాతో పాటు ఒక 20 మంది 30 మంది ఉపాధి కలుగుతూ వాళ్ళ పని చేసుకుంటున్నారు, మాకు బాగా పని జరుగుతుంది.
అవును, అదే క్లైమేట్ అయితే మంచి చల్లగా ఉందండి. ఇటు రోడ్లు కూడా బాగుంటాయి. ఇంతకు ముందు నేను వేడంగి వెళ్ళినప్పుడు కూడా ఇటు ఒకటి, మళ్ళీ ఎదరి నుంచి కూడా ఒక సైడ్ నుంచి వెళ్ళొచ్చేమో కదా.
ఇటు అన్ని సేల్ అయి ఉంటాయి పల్లెటూరు కింద, మంచి చాలా నీట్ గా చాలా బాగుంటది.
అవును, చేయాలంటే బాగుంటది. అదే ఇటు వెళ్ళాను నేను.
ఇది మనకి ఇదిగోండి ఇలా బొమ్మల వర్క్ అంతా ఇలా జరుగుతుంది.
బొమ్మలండి, ఈ బొమ్మలు కూడా చెక్కేనండి,
ప్లై అయితే ఇంతకుముందు బ్రేక్ అయిపోయాను ప్లైబర్ అయితే, ఇప్పుడు అయితే స్టీల్ తెప్పిస్తున్నాం.
స్టీల్ ఇవి.
స్టీల్ తెప్పిస్తున్నాం.
బొమ్మ మాత్రం స్టీల్ది, మిగిలిందంతా చెక్క.
చెక్క బండి వరకు టేక్ వుడ్ వాడేస్తా ఉన్నది అంతా.
ఓకే,
ఇదంతా కూడా ఐరన్ తో తయారై వస్తుంది. ఇది సేవన్ మెటల్, దీనిపైన మనకు పెయింటింగ్ జరుగుతూ ఉంటాయి, పెయింటింగ్ అవుతాయి.
పెయింటింగ్ జరుగుతూ ఉంటుంది. చూసారు కదా మరి, ఇక్కడైతే మనకి ఎడ్ల బండ్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇది వరకు అయితే చెక్కి ఉండేవంట, అవి కొంచెం బ్రేక్ అవడం వల్ల ఇప్పుడైతే మనకి
ఇవి ఐరన్, ఈ లైఫ్ టైం ఉంటాయండి, పాడవు, ఎంత దూరమైనా పంపించు.
ఐరన్ మెటల్స్ అయితే తెప్పిస్తున్నారు. ఇదిగో చూసారు కదా, భలే ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ పెయింటింగ్ వర్క్ అయితే వెళ్తాయంట.
పెయింటింగ్
పెయింటింగ్ వర్క్ వెళ్ళి మళ్ళీ అక్కడ అంతా పెయింటింగ్ అంతా జరిగి అప్పుడు అసెంబ్లీ జరుగుతాయి. చూడండి భలే ఉంది అసలు. మనం లోపలికి వెళ్ళి పెయింటింగ్ వర్క్ అది కూడా ఎలా జరుగుతుంది ఏంటి అని కూడా మనం అయితే చూద్దాం. చూసారు కదా మాయ, అక్కడ మనకి డైరెక్ట్ ఐరన్ వచ్చింది. ఐరన్ వచ్చిన తర్వాత మొత్తం అంతా పెయింటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉంది. మీరు చూడండి, అసలు భలే ముద్దుగా ఉన్నాయి ఎడ్లు అయితే. అంకుల్ వాళ్ళు అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. గత 10 సంవత్సరాలుగా అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నారంట. ఎంతో ప్యాషన్ ఉంటేనే కానీ ఇలాంటి వర్క్ అయితే చేయలేము. అందరూ ఇప్పుడు కాలంలో అయితే అందరూ ఈజీ వర్క్ అలవాటు పడిపోయారు. ఇదైతే చాలా కష్టం వర్క్ అయితే, కానీ వీళ్ళైతే చాలా ఓపికగా దగ్గర దగ్గర 20 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ దీని మీద ఆధారపడి నీట్గా వర్క్ అయితే చేస్తున్నారు. మనమైతే ఇలాంటి కళాకారులను అయితే మనమైతే ప్రోత్సహించాలి. ఇంకా మనం లోపల ఇంకా చాలా ఉన్నాయి, అదంతా మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
అవి పెయింటింగ్ అయ్యి ముందు చూపించాం కదండి, పెయింట్ అయ్యాక ఇలా వస్తుంది అనమాట అండి.
పెయింట్ అయ్యాక ఇలాగ వస్తుందండి.
ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా.
ఓకే, చూసారు కదా మాయ, భలే ఉంది ఎడ్డు బొమ్మ అయితే భలే ఉందన్నమాట. అలాగే ఇక్కడైతే మొత్తం ఎడ్ల బండికి ఎదర పార్ట్ అంతా అసెంబ్లింగ్ అంతా జరుగుతుంది. ఇక్కడ పాలిషింగ్ అది చేస్తారు. మీరు అయితే ఒకసారి చూసండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి చక్రాలు తయారవుతాయండి.
చక్రాలండి మనకి అక్కడ మొత్తం వుడ్ వర్క్ అంతా అయిపోయాక ఇలా పాలిష్ అయిపోతూ ఉంటాయి.
ఓకే, మొత్తం పాలిష్ వర్క్ అంతా అయిపోయింది ఇదంతా.
అయిపోయిందండి, మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. అంటే మనకి ఎస్ఎంఎల్ విడివిడిగా తయారవుతాయి, అవన్నీ మనం మళ్ళీ బండికి సెట్ చేస్తాం, బండి సెట్ చేస్తాం.
అదే అసెంబ్లీ చేసుకుంటాం,
మనకి ఆంధ్రే కాకుండా బయట కంట్రీస్కి విదేశాలకు అన్ని కూడా పంపిస్తూ ఉంటాం, పంపిస్తూ ఉంటాం మనం కాంట్రాక్ట్ చేస్తే.
విదేశాలకు కూడా పంపుతాం మనం. ఓకే ఓకే అండి.
ఈ ఎడ్ల బండి అన్నది ఏంటంటే స్టార్టింగ్ మనకి చూస్తా ఉండేవాడిని నేను ఎక్కువగా ఎడ్ల బండ్లు అయ్యి. ఏంటంటే మేము స్టార్టింగ్ ఒక మేస్త్రి దగ్గర కూలి పనికి వెళ్ళేవాడిని. కూలి పనికి వెళ్ళడంతో సర్లే సొంతంగా ఏదైనా చిన్న పని మేస్త్రి ఏదైనా పని పెట్టుకుని చేసుకుందాం అని చెప్పేసి మంచాలు అవి చిన్న చిన్నవి చేసుకునేవాడిని నేను. అది చేసుకోవడంతో ఈ ఎడ్ల బండి ఎందుకని మనం చిన్నగా తయారు చేసి పెడితే ఎందుకు బాగోదని చిన్న ఆలోచన అది. సర్లే అని చెప్పేసి చిన్నగా బండి తయారు చేశాను. చిన్నగా బండి తయారు చేస్తే చిన్నవి అంటే చిన్న చిన్నవి పట్టుకెళ్తారు. అదే హాల్లో టీపై కింద చేస్తే ఎందుకు బాగోదని అనిపించింది. అలాగే టీపై కింద తయారు చేశాను. అంటే హాల్లో గ్లాస్ అది పెట్టి ఒక టీపై కింద తయారు చేశాను.
అదే ఎడ్ల బండి తయారు చేసి దాని పైన టీపై పెట్టారు,
లేదా అవునండి, గ్లాస్ పెట్టాం. గ్లాస్ పెడితే అది హాల్లో టీపై కింద పట్టుకెళ్తున్నారు.
గ్లాస్ పెట్టారు.
ఆ పట్టుకెళ్ళడంతో మనం ఏం చేసామంటే సరే వెంటనే బాగా చూడగానే చాలా మంది బాగా నచ్చింది అన్నారు.
ఓకే
అలాగే నేను చేసినందుకు నాకు సాటిస్ఫాక్షన్ అయింది, నచ్చిందని. అప్పుడు ఏం చేశానంటే త్వరగా చేతి కింద ఇంకో కుర్రోని పెట్టుకున్నాను. అలాగే ఆ కుర్రోడితో స్టార్ట్ చేశాను. అలాగే ఇంకో 10 మందిని అలా అలా 10 మంది 20 మంది దాకా ఇలా ఉపాధి కలుగుతుంది వాళ్ళకే మేము వాళ్ళ ద్వారా చేసుకుని అందరికీ అందిస్తున్నాం అవి.
ఓకే.
అది మన స్టార్టింగ్ ఏంటంటే నేను చిన్నగా ఆలోచించుకున్నాను అంతే, ఈ బండిని ఎందుకని దీన్ని తీసుకురాకూడదు బయటకు అనుకున్నాను. అయితే ఏంటంటే చాలా మంది బళ్ళు తయారు చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే దీన్ని న్యాచురాలిటీ తీసుకురావాలని రియల్ గా తయారు చేస్తున్నాం. అంటే ప్రతిదీ కూడా వుడ్ మనకి పూర్వం టేక్ వుడ్డే ఉండేది.
రియల్గా తయారు చేస్తారు. అవునండి,
ఆ టేక్ వుడ్నే మనం రియల్ గా తయారు చేసి టేకు చెక్కనే తీసుకుని రియాలిటీ చూపిస్తున్నాం. అంటే ప్రతి ఆకు కూడా మనకు పూర్వం అంత పెద్ద చక్రానికి హోల్ ఎట్టి బెజ్జం ఎట్టి దిగేస్తారు. అలాగే చాలా ఓపికగా చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఓపిక బాగా ఎక్కువ. ఎందుకంటే మేము చైనా
అవును. ఓపిక లేకపోతే ఇంత పని ఎవరు చేయగలరండి? ఎవరు చేయలేరు.
అదేనా మా వృత్తి వచ్చేటోడికి అలా మాది చేనేత వృత్తి. ఆ వృత్తి వల్లనో ఏంటో తెలియదు, మేము ఆ ఓపికకి అలా తయారు చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. అవి అలాగే కస్టమర్లు కూడా చాలా బాగుంది అనడంతో మాకే హ్యాపీగా ఉంటది. క్వాలిటీ విషయంలో మాత్రం నీట్ గా చేసి పెడతాం.
ఓకే
అది.
అంకుల్, మేము మొత్తం మీ ఫామ్ అంతా తిరిగి మొత్తం చూసాం వర్క్ అంతానే. అసలు ఈ 2025-24 ఈ కాలంలో అయితే ఇంత కష్టపడి ఇంతలా వర్క్ చేసే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. అంత ఈజీ లైఫ్కి అలవాటు పడిపోయారు. మీరు ఇంకానే ఈ ఎడ్ల బండ్లు చెక్కలతో చేస్తున్నారంటే చాలా గ్రేట్. అది కూడా మీతో పాటు ఇంకా 20-30 మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తున్నారంటే చాలా అంటే చాలా గ్రేట్. అది కూడా మన భీమవరం పక్కనే వీరవాసరం మండలం దగ్గులూరు అంటే చాలా మందికి అలా రోడ్డు మీద వెళ్తే చాలా మందికి తెలుసు, కానీ ఇక్కడ ఎంత వర్క్ చేస్తున్నారు ఇది ఉందని చాలా మందికి తెలియదు.
అదే.
మన ఆడియన్స్ కి అయితే మన వీడియో ద్వారా మేము అయితే చెప్దాం. అలాగే మీరు కూడా మా ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి అయితే చెప్పారు.
ఇప్పుడు పాలకొల్లు మండలం దగ్గులూరు అన్న గ్రామంలో ఉన్నామండి మేము. చిన్న పల్లెటూరు ఇది. ఇలాంటి పల్లెటూరుకి ఇలాంటి భీమవరం నుండి మన వీడియోస్ తీయటానికి ఇలా కుర్రోళ్ళు వచ్చారు.
మాలాంటి వాళ్ళని కళాకారులు ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండిపోతున్నాం మేము. అలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళు వచ్చి వీడియో తీసి మా చేనేత వృత్తిని, ఈ వృత్తిని కొంచెం అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు వీళ్ళు. వీళ్ళు చేయటం వల్ల ఏంటంటే మేము కస్టమర్లు ఏంటంటే మేము ఎక్కడున్నామో తెలియట్లేదు. అలాంటి తెలియకపోయినా కానీ మమ్మల్ని వీడియో ద్వారా కానీ చాలా మంది వచ్చి మా దగ్గరకు వచ్చి కొనుక్కుని వెళ్ళటం జరుగుతుంది. అలాగే ఈ భీమవరం అనే కుర్రోళ్ళకి మాకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటా ఉంటాం వీళ్ళు వీడియో తీసే వాళ్ళందరికీ కూడానే.
అయ్యో ఎంత మాట అంకుల్.
ఇలాగా తీసి మీరు ఇంత కృషి చేసి మాకు ఏమి డబ్బులు కూడా ఏమి ఇచ్చుకోవడం ఫ్రీగా చేసి పెడుతున్నందుకు ఇలాంటి వీడియోస్ ని మీరు లైక్ చేసి మాలాంటి కళాకారులను అందరికీ కూడా వచ్చి తీసుకుంటే మేము అందరం కూడా హ్యాపీగా ఉంటాం.
అది మాయ చూశారు కదా, మన భీమవరం పక్కనే సమీపంలో వీరవాసరం మండలం దగ్గులూరు అనే ఊర్లో ఈ చిన్న చిన్న కళాకారులు అయితే చాలా మంది ఉన్నారు. అందులోనూ అంకుల్ గారు అయితే 10 సంవత్సరాల క్రితం అయితే ఇదైతే స్టార్ట్ చేశారంట. అప్పుడైతే ఒక్క చిన్న ఇడ్లీ బండితో స్టార్ట్ చేసి ఇప్పుడైతే నెల వచ్చేసరికి దగ్గర దగ్గర 10-15 వరకు తయారు చేస్తున్నారంట. మీకు ఎవరికైనా కావాలంటే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే మన డిస్క్రిప్షన్లో అయితే డీటెయిల్స్ ఇస్తాను. వీళ్ళ డీటెయిల్స్ వచ్చేసరికి దగ్గులూరు, వీరవాసరం మండలం, భీమవరం పక్కనే ఉంటుంది. ఇలాంటి కళాకారుల్ని మనం అయితే ఎంతో ప్రోత్సహించాలి. ఇలాంటి కళాకారులు అంతరించిపోతున్నారు. ఇలాంటి వాళ్ళు మన భీమవరం చుట్టుపక్కల ఉండడం మనం అందరం చేసుకున్న అదృష్టం. మనం కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. మీరు మాత్రం ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను మీ Bullabbayi from Bhimavaram signing off.